Welcome to Good News India. ప్రతి వారం థియేటర్లో కొత్త సినిమాలు రిలీజ్ అవుతూనే ఉంటాయి. అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా కొత్త కొత్త మూవీస్, కొత్త కొత్త వెబ్ సిరీస్లు అయితే రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఈ వారం ఓటీటీలో రిలీజ్ అయిన ఒక ఐదు ప్రాజెక్ట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసరికి వీరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్. ఈ ఈ వెబ్ సిరీస్ ఏంటి అంటే జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి మనకి జూన్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ కానుంది. మొత్తం సెవెన్ ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి. ఈ మూవీ స్టోరీ లైన్ ఏంటి అంటే ఒక విలేజ్లో చాలా మంది లేడీస్ పెళ్ళైన కొత్తలో చనిపోతూ ఉంటారు. ఆ చనిపోవడం అనేది ఆ ఊర్లో ఒక కొత్తగా పోలీస్ కానిస్టేబుల్ వస్తుంది. ఆవిడ చూస్తూ ఉంటది. తను ఏంటి అంటే ఈ కేసు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటది. చాలా మంది ఏంటి అంటే నువ్వు లేడీ కదా, నీకు ఎందుకు ఇక్కడ జరిగేవన్నీ అంతే అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ తను పట్టించుకోకుండా ఈ కేసుని అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటది. ఈ సిరీస్ ఎండ్ లో తను ఎవరు చేస్తున్నారు ఏంటి అని కనిపెడుతుందా లేదా అనేదే మనకి స్టోరీ లైన్. ఇంకొక ప్రాజెక్ట్ వచ్చేసరికి మనకి కన్నడలోని legal thriller movie Yuddhakanda chapter two. ఇది ఆల్రెడీ పార్ట్ వన్ మనకి ఎప్పుడో రిలీజ్ అయిపోయింది అనమాట, చాలా కాలం అయిపోయింది. సో పార్ట్ టూ మనకి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ movie మనకి తెలుగులో కూడా అందుబాటులో ఉంది. ఈ movie మెయిన్ లైన్ ఏంటి అంటే ఒక ఎమ్మెల్యే తమ్ముణ్ణి ఒక లేడీ కోర్టు ముందు చంపేస్తుంది అనమాట. సో దాని చుట్టూ ఈ స్టోరీ అయితే రొటేట్ అవుతుంటది. అసలు ఇది ఎందుకు జరిగింది, తను ఎందుకు చంపింది, అసలు ఏంటి అని తెలియాలంటే ఈ movie మొత్తం మనం చూడాల్సిందే. మెయిన్ క్యారెక్టర్స్ వచ్చేసరికి కేజీఎఫ్ ఫేమ్ అర్చనా జోయస్ ఇందులో మెయిన్ క్యారెక్టర్ పోషించింది అనమాట. అజయ్ రావ్ ఇతను కూడా ఒక లీడ్ రోల్ చేశారు. సో మంచి లీగల్ డ్రామా చూడాలనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ అయితే చూడండి, చాలా బాగుంటది. ఈ movie అయితే మనకి అమెజాన్ ప్రైమ్ లో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మలయాళం ఫ్యామిలీ డ్రామా పరివార్. ఇది మనకి జూన్ ట్వంటీ ఫోర్త్ ఓటీటీలో రానుంది. సో ఇది స్ట్రీమింగ్ అయ్యే ఓటీటీ ప్లాట్ఫామ్ ఏంటంటే అమెజాన్ ప్రైమ్. ఈ movie ఒక ఫ్యామిలీ స్టోరీ. ఈ మూవీలో ఏంటి అంటే ఒక పెద్ద ఆయన, అంటే కుటుంబం పెద్ద ఉంటాడు కదా, ఆయన చనిపోబోతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన చేతికి ఉండే ఒక డైమండ్ రింగ్, ఆ డైమండ్ రింగ్ కోసం వాళ్ళిద్దరు కొడుకులు ఫైట్ చేసుకుంటూ ఉంటారు. సో ఇది మరి ఈ ప్రాజెక్ట్ ఏంటి అంటే మంచి ఫన్నీ స్టోరీ ఉంటది, సెంటిమెంట్ కూడా ఉంటది అనమాట. కామెడీ చూడాలి, ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఈ ప్రాజెక్ట్ అయితే చూడండి, చాలా బాగుంటది. నెక్స్ట్ movie వచ్చేసరికి the Kerala crime files. ఇది ఒక వెబ్ సిరీస్ అనమాట. ఇది జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. సో ఇది season two. Already season one వచ్చి సూపర్ డూపర్ హిట్ అయింది. సో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ నచ్చిన వాళ్ళకైతే ఈ సిరీస్ చాలా బాగా నచ్చుతుంది. సో ఈ సీజన్ టూలో కూడా మంచి మంచి ట్విస్టులతో చాలా బాగా అయితే చేశారు. సో ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ ఇంకా చాలా బాగుంటది. క్రైమ్ థ్రిల్లర్స్ కోసం ఎవరైనా చూస్తూ ఉంటే ఈ వెబ్ సిరీస్ మాత్రం ఖచ్చితంగా చూడండి. మిస్ అయిన ఒక పోలీస్ కోసం వెతుకుతూ ఉంటారనమాట. సో తను ఎలా మిస్ అయ్యాడు, ఏంటి, చివరికి దొరికాడా లేదా అనేది మనకు తెలియాలంటే ఈ ప్రాజెక్ట్ మొత్తం చూడాల్సిందే. నెక్స్ట్ జిన్ the పేట్. ఇది ఒక Tamil horror fantasy thriller movie అనమాట. ఈ మూవీలో శక్తి అనే మెజిషియన్, అతని దగ్గర ఒక పెట్టె ఉంటది. ఆ పెట్టె చుట్టూ ఈ స్టోరీ అయితే రొటేట్ అవుతుంటది. ఆ పెట్టెలో చాలా శక్తులు ఉన్నాయని చెప్పేసి చాలా మంది చూస్తూ ఉంటారు. ఆ శక్తిని దక్కించుకోవాలని చూస్తుంటారు. దీనివల్ల కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరుగుతుంటాయి. సో అసలు ఏం జరిగింది, అసలు ఆ పెట్టెలో ఏముంది, ఈ స్టోరీ అంతా మనం తెలియాలంటే ఈ ప్రాజెక్ట్ చూడాల్సిందే. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.